హాలిడే వచ్చినా కానీ ఇంకా వర్క్ అనేది ఉంటుంది కదండి. సో ఇలా ఉంది. ఆమె చూడండి అక్కడ, తను కూడా వర్క్ చేసుకొని పక్కకి ఇప్పుడే వెళ్ళిందండి పాపం. ఇంతసేపు తను వర్క్ ఏదో చేసుకుంది. సో యోధమ్మ రాసుకుంటుంది, సునీత స్నాక్స్ పెట్టింది ఇక్కడ. చెప్పాను కదండి, చెప్పాను కదా పిల్లలకి ఇష్టమైన చేస్తానని, చేస్తాను ఇప్పుడు. మా సునీత అక్కడ కుస్తులు పడుతుంది, ఎందుకు అనుకుంటున్నారా? ఒకటి కారణ పౌడర్ దొరకలేదు, ఇప్పుడు దొరికిందనమాట. అదే అదే అదే. సో ఇప్పుడు నాకు టీ పోస్తుంది, తాగేసి చైనా ముందు వచ్చేసి టీ తానా? ఓకే, బయట కూర్చుందాం.
డాడీ చూడండి డాడీ, ఇంక మొత్తం అంటుతుంది పేపర్.
ఏమైంది?
అబ్బా వేస్ట్ అవుతున్నాయి ఇంకు, ఇవన్నీ ఇంకులు అంటుతున్నాయి చేతికంటే.
ఏంటమ్మా
ఇవ్వండి ఇక్కడ
చేతికి ఎందుకు అంటున్నాయి నీకు?
ఏమో అసలు
నువ్వు కొంచెం ఇట్లా చేతి ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నావా అన్న?
అసలు నేను ఏం చేస్తున్నా, నేను అక్కడ తుప్పుతున్నా.
కొద్దిసేపు ఆరని, అది కొద్దిసేపు ఆరని. మరి ఆ కంపెనీ ముందు చెప్తే వేరే తెచ్చేవాడినిగా, నాకేం తెలుసు నువ్వే తెచ్చుకున్నావు.
ఇవి లిక్విడ్వి నేను తెచ్చుకోలే, అప్పుడు ఎప్పుడో మీరు తెచ్చారు.
నువ్వు తెచ్చుకున్నావా? సరే నేను చూసుకోసేపు ఆరని, డ్రై అవ్వని. ఆ పెన్స్ క్యాప్ పెట్టేసేయి.
క్యాబ్ పెడితే ఊరికే క్యాబ్ పెట్టి తీయాలి మళ్ళీ.
కాదమ్ములు, ఇప్పుడు చేతులకి అంత అంటున్నా, తూడ్చాక పట్టుకు తూడ్చాక పట్టుకుందు కానీ. అయ్యో అయ్యో అయ్యో, వాడు పడి పక్క పడిపోయింది.
ఇది ఎన్నో పేపరో తెలుసా అసలు? ఇది ఎన్నో పేపరో తెలుసా?
వాటరా? కొంచెం కొంచెం అంటితే ఏం కాదులే మమ్మీ.
కొంచెం కొంచెం
ఏమైందమ్మా చూపించు.
ఫోటో దిగుదామా అండి? ఫ్యాన్ అండి అండి
టీ పడిపోయిద్దానా?
అది చిట్టి చేతులు చూడండి, చిట్టి చేతులు ఎలా అయిపోయాయో.
తీసుకోలేదు. నా మచ్చ చూడు ఎలా కనపడుతుందో.
అది నానా
నాన్న ఫోటో నాన్న
ఎందుకు
అమ్మో కళ్ళు ఎందుకు మూస్తాట్లా?
ఏమో మరి కొరియన్సా?
కొరియన్స్
ఎందుకు
కళ్ళు మూయ మాకు.
చూసారు కదండి, వీళ్ళైతే మనుషులండి. కొత్తగా చూస్తున్న వాళ్ళకి
బయట వాతావరణం అయితే మబ్బు పట్టిందని చూడాలన్నా.
వీళ్ళెవరో తెలియదు కదా, వీళ్ళైతే పెద్ద మనుషులు.
మబ్బొద్దు, మా చల్లగా ఉంది
బయట వర్షం పడేలా ఉంది గాలి.
తిను అబ్బాయి, తిను అమ్మాయి, తిను ఇంకో అమ్మాయి.
అస్సలు. సెలవు ఒక బొమ్మతో కాదు, ఒక వన్ అవర్ అయినా పడుకుందాం అనుకున్నామండి.
ఇది చూడండి ఫోన్లో,
అసలు మా అన్నను మా యోధ అయితే రచ్చరంబలు చేశారు.
గాలి వస్తుంది.
వా బాగుంది కదా,
బయట అయితే మబ్బు పడ్డని చల్లగా ఉంది.
చల్లగా ఉంది కదా.
హాల్లో కూర్చొని టీ తాగుతుంది.
దానికే ఎందుకంత చేస్తుందో మాకు అస్సలు తెలియదండి
అసలు
ఇప్పటికి ఎన్ని పేపర్లు దింపి రాస్తున్నా మరి.
నాకు.
చూడుస్తాను నేను, చేస్తాను యోధ.
ఎందుకు మళ్ళీ గ్లౌజులు వేసుకో
మరి ఆల్
పేపర్ కూడా గ్లౌజ్ అయినా అంటకుండా
మగ్గ ఎందుకు నన్ను అక్కడ తీసుకెళ్ళి పెట్టావు?
మగ్గా ఫోటోలు దిగడానికి.
మగ్గు ఫోటో ఫోటో తీయడానికి ఏందన్నా?
దాని
అంతే.
ఉంది కదా, తెచ్చాం కదా మేము.
హలో నమస్తే నమస్తే.
అని ఎవరు తీస్తున్నావు?
నన్ను తీసుకున్నా.
కాదని నీకు అది తెచ్చగా
ఇప్పుడు ఆ స్టాండ్ ఇంట్లో ఉంది, అది తెచ్చుకొని పెట్టుకునే అంత ఓపిక లేక ఇక్కడ ఉన్న మగ్గుతా బాత్రూమ్ అది ఇక్కడ పెట్టాం.
బాత్రూమ్ నుంచి మగ్గేది తెచ్చుకున్నావా?
ఇక్కడైతే చెట్లు మమ్మల్ని చూసి ఆనందపడి డ్యాన్స్ చేస్తున్నాయి, అందుకే మేమందరం ఎగిరిపోయి అంత గాలి వస్తుంది.
మేము అలాగా నువ్వే
అగోండి అక్కడ టవర్స్ దగ్గర చూడండి ఎంత బాగుందో అసలు. చంద్ర
మా మధు వాళ్ళేమో కారు దీనిలో పోసుకున్నారు టీగా.
అవును బాగుంటుంది. అవును మమ్మీ నాకు టీ లేదా? కారు పోసు పోసుకుంత ఆమె బాధ ఆమె బాధ అండి అసలు.
నీకు టీ లేదు, కాఫీ.
ఆ చేతికి అంటిందేమో తెలియదు కానీ అసలు ఎట్లా చేస్తుందంటే
పొద్దున అన్నం తినేటప్పుడు కూడా కోడిగుడ్డు కనిపిందని ఉడకబెట్టిన కోడిగుడ్డుకి కొంచెం
పోయి పోయి మళ్ళీ మా డాడీకే వేస్తుంది. మా డాడీకి ఏం కావాలన్నా యోధాకి ఏం అవసరం లే,
నేను వెయ్యలే, మీరే తీసుకున్నారు.
ఎక్కువ చెక్కు.
కదా తీసుకో.
చూసారా మా వెదరు? అక్కడ చూడండి పెద్ద సునామీ తయారవుతున్నట్టుంది అక్కడ.
అంటవి కదా ఇది ఇట్లా పట్టుకుంది నేను.
మీకు ఈ వీడియో ఊగుతుందా మంచిగా ఉందో చెప్పండి, కెమెరా టెస్ట్ చేద్దాం.
అట్లా కదిలించకు. సిక్స్టీ పెట్టు, సిక్స్టీ ఫ్రేమ్స్ పెడితే కదలదు, షేక్ అవ్వదు ఎక్కువ. అంటే మరి మరీ ఊపితే కాదు. సో ఇప్పుడైతే నేను ఇదిగోండి చికెన్ లాలీపాప్స్ తెప్పించుకున్నాను. One two three four five six seven eight ఎన్ని అనేవి eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. ఎగ్జాక్ట్గా ట్వంటీ వచ్చాయి. ఇప్పుడు దీంట్లో మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కలిపేసుకుందాం. అన్ని మూతలు తీసి పెట్టుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులో మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసేసుకోవాలి కదా. కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, మసాలా పౌడరు, కార్న్ పౌడర్, మొక్కజొన్న పిండి. కావాలి నిమ్మకాయ పిండుకుంటే పిండుకోండి, పెరుగు అయితే నేను వేయను. వీటిని శుభ్రంగా కలుపుకుంటున్నాను.
సో వీటిని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోండి. కావాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోండి. ఓకే, నూనె బాగా వేడెక్కింది. ఇప్పుడు మనం ఇదిగోండి పక్కన పెట్టుకున్నటువంటి ఈ చికెన్ లాలీపాప్స్ని వేయించేద్దాం.
టిష్యూస్.
ఎంత వేడెక్కిందో చూస్తున్నాను ఆయిల్. ఒక వాయికి ఎన్ని అవుతాయో చూద్దాం. కనీసం పదన్నా అయితే ఒక వాయికి, ఇంకో వాయికి వెయిట్ చేయొచ్చు. గుమగుమలు ఆడిపోతుంది తెలుసా, గుమగుమలు ఆడుతుంది. ఇది ఆనియన్ కట్ చేసుకోండి, ఆనియన్ లెమన్
అవి అవనియండి.
అయిపోతూనే తినేసేయాలి బాబు. వేడి మీద ఉన్నప్పుడే తినాలి. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్ నుంచి కొంచెం మీడియం పెట్టుకుంటే ఉడుకుతాయి లోపల బాగా. చూడండి ఎంత ఎర్రగా మంచి చక్కగా వేగుతున్నాయో. ఇలా చేసి పెడితే ఎన్నైనా తింటా నేను కూడా అనుకుంటా. చేసుకొని తినేయడమే, అవసరం లేదు, అవసరం లేదు.
ఇంకా మస్తు వస్తాయి.
అప్పుడప్పుడు ఇంట్లో ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు కదండి. రోజు కాకపోయినా అట్లీస్ట్ అప్పుడప్పుడు. ఇంకా వీటిలో సాస్ వేసి అవన్నీ వేసి చేయట్లేదు, జస్ట్ ఇట్లా వేపుడు చేసుకుని పకోడీలా తినేయటమే.
నువ్వేనే కదా.
ఇప్పుడే
నేను రెండు వాడినా.
నేను హిందీ పాటలు తెలుగు
సూపర్గా అంటే సూపర్గా వేగిపోయాయి. ఇప్పుడు తీసేద్దాం. పక్కన టిష్యూ పేపర్ పెట్టుకున్నాను ఆయిల్ పీల్చడం కోసం. కింద పడి మూకుడేమో చిన్నగా అయింది. మళ్ళీ ఒక్కొక్కటి వేసేస్తున్నాను. సెకండ్ వాయి అనమాట ఇది, రెండో వాయి.
యమ్మీ యమ్మీగా ఉన్నాయి కదా, ఇప్పుడు వీళ్ళకి ఇచ్చేద్దాం. వాళ్ళందరూ డెకరేషన్ చేయడం కోసం అలా పెట్టుకున్నారు చూడండి గిన్నెలు ఎలా పెట్టుకున్నారు. అయ్యి బాబోయ్, అలా పెట్టుకున్నారు. దాంట్లో సెట్ చేద్దాం. మా నాన్న వచ్చాక వేరే ఫుల్ చేశాను దీన్ని. విత్ నిమ్మకాయ. ఎలా ఉందండి? బాగుందా చూడడానికి? సూపర్గా ఉంది కదా చూడటానికి, ఎంత బాగుందో. టేస్ట్ చేస్తాను నేను ఫస్ట్, నేను టేస్ట్ చేస్తాను. వచ్చారా యో సునీత? ఇదా
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇష్టమైన చేసి పెట్టారట లాలీపాప్, చికెన్ లాలీపాప్. బాగున్నాయి.
అనంత్, అనంత్, అవునా?
అయ్యో,
అన్నీ దొరుకుతాయిరా.
మనకి టేస్ట్ కనిపిస్తావు అక్కడ.
నీకోసం అసలు ఏం
వా, బాగుంది.
అవునా మమ్మీ? నేను
ఇంకెన్ని ఉన్నాయి కదా అన్ని.
మీరు కూడా ట్రై చేయండి.